మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
హిందువులకి శాంతియుతంగా మద్దతు తెలుపుతున్నాం. అదేవిధంగా మా యొక్క పెద్దలకి కూడా మా మా తరపున ప్రతి గ్రామం నుంచి, ప్రతి పట్టణం నుంచి కూడా మా పెద్దలకు కూడా, ఆర్ఎస్ఎస్ పెద్దలకి, బహిర్ హిందూ హిందూ సంఘాల పెద్దలకి, అదేవిధంగా బజరంగ్ దళ పెద్దలకి, అదేవిధంగా అందరికీ కూడా, మా సంఘీయులందరికీ కూడా, విశ్వ హిందూ పరిషత్ అందరికీ కూడా, పెద్దలందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ యొక్క సంస్థలని ఒక భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా మన హిందూ సంఘాన్ని ప్రతి దేశంలో ఏర్పాటు చేయాలి. ప్రతి హిందూకి మనందరం అండగా ఉండాలి. ప్రతి హిందువు కూడా ప్రతి హిందూని ప్రతి హిందూ మీద దాడి చేయాలంటే మేము ఉన్నామని చెప్పేసి విశ్వ హిందూ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, బజరంగ్ దళ్ ప్రతి దేశంలో కూడా ఆ మన సంస్థలు స్థాపించాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి అండదండగా ఉండాలి. భారతదేశంలో ఉన్న సెక్యులర్ హిందువులకి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏమంటే, మనం కాశ్మీర్ ఫైల్స్ చూసాం. కాశ్మీర్ ఫైల్స్ మనం పుట్టలేదు, మనకి తెలియలేదు అనుకుంటున్నాం. మనకి ప్రత్యక్షంగా ఉండే చూస్తున్నాం. ఈరోజు బంగ్లాదేశ్లో మన అదే files, Bangladesh files release Bangladesh files కూడా మనకి రిలీజ్ అయితే కానీ మనం గుర్తించవా అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులర్ హిందువులు అని చెప్పి ఈ సందర్భంగా ఈ పత్రికా ముఖంగా మీ అందరూ అడుగుతా ఉన్నాను. అదేవిధంగా మనందరం జాగృతం కావాలి. ఇక్కడ అందరం కూడా భారతదేశం అనేక సంస్కృతులకి, అనేక భాషలకి, అనేక మతాలకి ఏకంగా ఉన్నాం. అందరం కూడా ఏకంగా భారతదేశ సంస్కృతికి కట్టుబడి ఉన్నాం. అదే విధంగా కట్టుబడి ఉండాలి, ఎన్ని తరాలైనా కట్టుబడి ఉండాలి. అదే సంస్కృతి ఇక్కడికి రాకూడదు. ఇక్కడికి రాకుండా ఉండాలంటే హిందువులు.